అరే ఏమిటమ్మా, ఏమిటా నువ్వు?
మంచివాడే daddy, is a brilliant young man. నువ్వు అనవసరంగా దురభిప్రాయపడ్డావు గాని స్క్రూలన్నీ కరెక్ట్ గా ఉన్నాయి, కాకపోతే కొంచెం పిరికి.
నేను కూడా మొదటి నుంచి అంతేనమ్మా, నాకు స్క్రూలనే లూసే. పెళ్ళయ్యాక మీ అమ్మ అన్ని బిగించేసింది. నువ్వు మాత్రం దురభిప్రాయం పడలేదు కదా?
No no, he's a nice gentleman, good and.
అదే అదే నాకు కావాల్సింది. రే నారదా, మన ప్లాన్ సక్సెస్ రా.
హలో
హలో మీరా? కమాన్, కూర్చోండి.
Thank you. ఒంటరిగా వచ్చినట్టున్నారు.
నాకు ఫ్యాన్స్ లేరు. I'm safe and happy.
అన్నట్టు ఎల్లుండి ప్రోగ్రామ్ ఉంది, మళ్ళీ ఎన్ని టికెట్స్ కొంటారు?
కొనే శక్తి ఉంది, వినే టేస్ట్ ఉంది,
కానీ ఆపే అవకాశమే లేదు. ఇలాంటి పిచ్చి పనులు చేసే మనుషులు ఉంటారని ఆర్గనైజర్స్ ఈసారి జాగ్రత్త పడ్డారు. టిక్కెట్లు వేరువేరుగా అమ్మే ఏర్పాట్లు చేశారు.
Oh, bad news for you.
కానీ డబ్బు చేయలేని పని లేదు.
అంటే మీరనుకుంటే చేయలేనిది ఏదీ లేదనా?
ఎస్,
ఏది ఈసారి ఆపండి చూద్దాం.
డన్.
Good luck. మీ ఒక్కరికే పాడే క్షణం కోసం ఎదురు చూస్తుంటాను.
రే, ఈసారి మొత్తం టికెట్లు కొనే అవకాశం లేదు.
నాకు కావాల్సింది, నాకు కావాల్సింది.
మీకు కావాల్సింది ప్రోగ్రాం నిలిచిపోవడమేగా. ఓకే, ప్రోగ్రాం నిలిచిపోయింది.
What?
Yes, రేపు ప్రోగ్రాం లేదు.
ఎలా నిలిచిపోయింది?
నేనే ఆఫ్ చేశాను, నాకు ఒంట్లో బాగుండలేదని.
ఎందుకని?
మీ పట్టుదల నెగ్గెట్టు చేయాలని. ఈసారి మీరు ఆపలేరని తెలుసు, ఆపలేకపోతే మీ అహంకారం దెబ్బతింటుందని తెలుసు.
సునీత, thank you. కానీ నా కోసం ఎందుకు చేశారు ఈ పని?
నా సంగీతాన్ని కోరి దెబ్బలాడి పాడించుకుని విన్నవారు మీరు. మీకోసం కోరి దెబ్బలాడి ఎందుకు పాడటం మానేసుంటానో ఊహించలేరా?
అంటే నువ్వు మీరనేది?
అవును, నేననేది మీరనుకునేది.
గీతం చూస్తే నీకేమనిపించిందయ్యా?
కాస్త స్క్రూ లూజ్ అండి. ఎవరో మహానుభావుడు నెత్తి మీద ఎక్కించుకుని పెంచినట్టున్నాడు. పెద్ద బెల్లగారి కూతురులాగా మాటలును పోజులును.
అవునయ్యా, ఎవరో మహానుభావుడు ఆ అమ్మాయిని నెత్తి మీద పెట్టుకుని పెంచాడు. పూర్తి బిల్లా కాకపోయినా పావు బిల్లా కూతురు అమ్మాయి.
అంటే
గీతరా కూతురయ్యా.
అలాగే సార్, గీత కాస్త మంచిదే సార్, కాస్త మంచిదే, చాలా మంచిది.
అరే అరే, ఎందుకు ఇలా కంగారు పడిపోతావు? ఆడపిల్ల పొగరుగా ఉంటే దబాయించాలి, అది రూలు. స్క్రూ మరీ లూజుగా ఉందనుకో బిగించాలి, అది న్యాయం. అందంగా ఉందనుకో ప్రేమించాలి, అది లాజిక్. లేకపోతే అమ్మాయి బాధపడిపోతుందో నేను కోపడతాను.
అంటే మీరు అనేది
నీ ప్రేమకి నా లక్ష్యం ఉందయ్యా. గీత నీకు నచ్చిందనుకో don't look back, ప్రేమించే. నన్ను కదా అమ్మాయిని ప్రేమించయ్యా.
గీత.
ఏమిటి స్టేజీల మీదకి తైతక్కలాడే పిల్ల నా కోడలా?
తైదక్కలాడదు, పాట పాడుతుంది.
అది ఇది ఒకటే. అలాంటి పిల్ల నా కోడలు కావడానికి నేను ఒప్పుకోను.
ఏమ్మా, ఆ అమ్మాయికి ఏం తక్కువైందని?
ఊరు పేరు లేని అమ్మాయిని.
ఆ అమ్మాయి పేరు సునీత, ఊరి ఊరే.
మీరు ఊరుకోండి. మోహన్, ఈ ఇంటి కోడలు కావాలంటే లక్షణంగా లక్ష్మీదేవిలా ఉండాలి.
ఆ అమ్మాయి అలాగే ఉంటుంది.
మీరు వాడినే సమర్థిస్తున్నారా?
చచ్చా, నేను పరమేశ్వరుని, నువ్వు పార్వతీదేవి, నా అర్ధ శరీరానివి. చూడు మోహన్, మీ అమ్మకిష్టం లేని పిల్ల ఈ ఇంటి కోడలుగా రావడానికి వీల్లేదు.
అది అలా నిలదీయండి.
నిలదీస్తున్నా.
నాన్న, మీకు ఇష్టం లేకపోతే ఆ అమ్మాయిని గుళ్ళో పెళ్లి చేసుకుంటాను.
మోహన్,
అలా చేసిన రోజున ఈ ఇంట్లో నీకు స్థానం ఉండదు.
ఓకే, వేరే కాపురం పెడతాను.
ఏమిటా వేరే కాపురం అంటున్నావు?
You shut up Narada. అంతవరకు తెగించావన్నమాట.
I'm sorry daddy, తెగించక తప్పదు,
మీ అమ్మ నేను కాదన్న పెళ్లి చేసుకుంటావా?
చేసుకోక తప్పదు.
అంటే మాకంటే నీకు ఆ ప్రేమించిన పిల్ల ఎక్కువ అనమాట.
ఓ విధంగా ఎక్కువే.
అయితే పోరా, పో పెళ్లి చేసుకో. Get out. ఆగు, చేసుకోరా, పెళ్లి చేసుకో. రేయ్, ప్రేమించిన పిల్లే నీకెక్కువనే మూర్ఖత్వానికి నువ్వు వచ్చావు, కానీ మీ అమ్మకి నాకు నీకంటే ఎక్కువ ఎవరు లేరురా. అవసరమైతే నీకోసం సాంప్రదాయాన్ని కూడా నష్టపోతావురా. పెళ్లి చేసుకుని వేరే కాపురం పెట్టక్కర్లా, ఇక్కడే ఉండొచ్చు.
Thank you daddy, thank you very much.
ఏమిటండి ఇది? ఉన్నట్టుండి మీరు వాడి మాటకి తాళం వేశారు.
పార్వతి, తెగేదాకా లాగితే నష్టపోయేది మనమేనే. సాంప్రదాయం కులం గోత్రం అని ఇప్పుడు నువ్వు గోలపెడుతున్నా వాడు దూరం అయితే రేపు ఏడ్చేది నువ్వేనే. వీడు నేను అన్ని విచారించాం. పైగా పార్వతి, వాడు నీ కొడుకే, ఎప్పుడూ పొరపాటు చేయడు. ఏరా నారదా?
ఓయ్, ఈ విషయంలో నా ఓటు కూడా వీడికే, నువ్వేం కాదనకమ్మా.
సరే అన్నయ్య, మీరంతా అవునంటే నేను కాదనేదే ఉంది.
కాదనే హక్కు నాకుందండి.
ఏమిటని మీ అభ్యంతరం?
మీ అబ్బాయికి పొగరు ఎక్కువ.
అది మా వారసత్వం. మగవాడికి పొగరు, ఆడదానికి పొగరు లేకపోతే సరదా లేదు.
అనవసరంగా అధికారం చెలాయించే మనిషికి ఇచ్చి నా చెల్లెల్ని కట్టబెట్టలేనండి. దాన్ని ప్రేమగా అభిమానంగా చూసుకునే మనిషికి ఇవ్వాలని.
అలాంటి మనిషి లేబుల్ ఎత్తుకుని మార్కెట్లో ఎక్కడ దొరకడండి. చూడండి, మా అబ్బాయి కోరి మీ చెల్లెల పాటను ప్రేమించాడు, గర్వంగా అతని కోసం పాడించుకున్నాడు. ఎరా
అంతే అంతే, వాడు కోరింది సాధించుకుంటానండి, అది వాడు స్వభావం. మీరు ఆలోచించగా ఈ పెళ్లికి ఒప్పేసుకోండి.
అన్నయ్య, ఈ పెళ్ళి నాకు ఇష్టమే.
Very good. ఆ ఓటు కూడా మందారా? చూడండి, ఇక కాదనే హక్కు మీకు లేదు.
సరే, మీ ఇష్టం.
ఏమాయ్ చూడమాయ్ అమ్మాయి టేస్ట్ ఎలాంటి చీర కట్టిందో. చీర అంటే అది చీర. నువ్వు కడతావు ఎందుకు? వెంకటగిరి జరీను ఆరని పట్టును.
ఇంకా నయం, నన్ను ఇప్పుడు ఆ నైలెక్స్లు షిఫాన్లు కట్టుకు తిరగమంటారా?
కడితే తప్పేమిటో. ఏమాయ్ సరదాగా ఒక మంచి చీర కట్టుకురావా, అలా షికారుకి వెళ్దాం.
నేను ఇంకా కంది పచ్చడి రుబ్బాలి, మీరు వెళ్ళిరండి.
Hello sweetie,
నేను రెడీ, వెళదామా?
ఏమిటి sari? No no no, poor selection.
దీనికేనండి?
This is పక్కా గాడి అయితే లోపల చెప్తాను.
అది కాదండి.
Come on please.
అరే ఏమండి, అక్కడ మామయ్య కూర్చున్నారు, ఏమన్నా అనుకుంటారు.
Nothing doing. నీ కావాల్సిన సరుకు నేను సెలెక్ట్ చేస్తాను చూడు.
టైం అయిపోతుంది, మీరు ఊరికేనే ఇంకా. నా మాట వినండి,
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు. Nothing doing, come on.
నా మాట వినండి, బాగుందంటే వినరు.
No please please.
నాకు ఈ చీర బాగా నచ్చింది,
అదే బ్యాడ్ టేస్ట్.
మీ నాన్నగారికి కూడా నచ్చింది.
అది 60 ఏళ్ల ముసలోడి taste. You see, we are modern.
ఏమండి, నాకు ఇష్టం వచ్చిన చీర కట్టుకో.
This is great. కట్టుకోవాలి నా కోసం. Go ahead.
Okay, మీకోసం, మీరు కోరుకున్నారు కనుక.
Thank you.
Hello Geetha, sorry, నా కోసం వెయిట్ చేస్తున్నావా?
అబ్బా, థియేటర్కి రమ్మని చెప్పి ఏమిటండి ఇంత ఆలస్యం?
నన్ను ఏం చేయమంటావు చెప్పు. మా స్టూడెంట్స్ ఎవరో సిటీ బస్ డ్రైవర్ని కొట్టారట, వాళ్ళు వచ్చి మా వాళ్ళు కొట్టారు. గోరావు స్ట్రైకు. తప్పించి వచ్చేసరికి ఇంత లేట్ అయిపోయింది. Don't worry, టికెట్ల కోసం మా శిష్యుని పంపించాను.
You హనుమంతుడి తోకలా ఉంది సార్.
Thank you.
What, 450యా?
అవును, ఏ
చచ్చా, నా జీవితంలో ఎప్పుడు ఈ చచ్చు టికెట్కి వెళ్ళలేదు.
పోలే, ఈసారి తప్పకుండా పెడదాం. మళ్ళీ టికెట్లు కొనాలంటే
కావాలంటే మీరు వెళ్ళండి, నేను ఇంటికి వెళ్తాను.
అంతలోనే కోపమా? శ్యామ్, డ్రెస్ సర్కిల్ ట్రై చేయగలవా?
చూస్తాను సార్.
ప్లీజ్. ఏమిటి గీత, పరిస్థితులు సరిపెట్టుకోకపోతే ఎలా? ఎల్లకాలం థియేటర్లోనే ఉంటావా? ఆఫ్టర్ 2 అవర్సే కదా.
అంటే నాసిరకం టికెట్లు కొన్నందుకు బాధపడక పైగా మీరు సమర్థించుకోవాలని చూస్తున్నారా?
సరే, నడి రోడ్డు మీద గొడవ చేయకు. ఏమిటి శ్యామ్?
సారీ సార్, 450 అమ్మేశాను, డ్రెస్ సర్కిల్ దొరకలేదు.
అలాగా,
పదండి.
సారీ, వస్తాను.